Respected Gurudakshina Honorable President, retired MEO Parvati Prabhakar sir, and my beloved Guru KK sir, and our Gurudakshina Vice President Padma garu, Coordinator Gautami garu, Godavarikhani and Manthani Coordinator Sugila Samay garu, and our Jannaram and Luxettipet Coordinator Bhumachari sir. Almost all the points are covered, nothing to say. But a small introduction thing is, the very first time on the dais I'm sharing with you through the media. ఎట్లా పోస్ట్ చేస్తాం ఇవన్నీ మీరు అందరూ కూడా తెలుస్తాము. Just the sir has said that our honorable president, the vice president Padma garu is working so hard. It is true. ఉన్నా కూడా will come ఎక్కడికైనా. I was very happy. I really what the Parvati Prabhakar sir said, that is true that both the girls are working more hard than me. It is true. దాదాపుగా వాట్సాప్ సంబంధించి పోస్టింగ్స్ కావచ్చు, అన్నీ కూడా మీరు చూడండి, అన్నీ పద్మ గారు అట్లాగే గౌతమ్, నేను తక్కువ. Before that, that is one thing. Just these are things about our female coordinators, vice president. And when comes the point of the inaugural of Gurudakshina, just sir has said, corona start అయిపోయింది, హాలిడేస్ బంద్ అయితే లాక్డౌన్ స్టార్ట్ చేశారు. I was alone, I was thinking and thinking. The earlier కూడా when I was working the Prerna Junior College with the help of KK sir, just as it sir, నేను చాలా కార్యక్రమాలు చేశాను. అప్పటికే I have done association private teachers and lecturers. So అది కొంత నా మైండ్లో ఉంది, హెల్పింగ్ నేచర్ అనేది నాకు థాట్స్ వస్తూ ఉంటాయి. సో లాక్డౌన్ అవగానే ఏదో చేయాలి, something have to do for the private teachers అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నా ఆలోచనని మొట్టమొదటిసారిగా first time I have shared with the sir. అది కూడా ఒక వన్ వీక్ రోజు సార్కి కాల్ చేసి, సార్ చాలా బిజీ ఉంటారు, కమ్యూనికేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో నేను ఒక మేబీ 10 డేస్ అనుకున్నా. 10 డేస్ తర్వాత నాకు ఒక వన్ డే సార్ అపాయింట్మెంట్ ఇస్తే ఆ రోజున సార్ వాళ్ళ ఇంటికి నేను స్వయాన వెళ్ళి, సార్ నాకు ఈ ఆలోచన వచ్చింది, చేద్దామనుకుంటున్నా గురుదక్షిణ ప్రోగ్రామ్. సో సార్తో already sir said and we have a lengthy relationship. Sir ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు అప్పుడు ఇంకా నాకు కొంత కమ్యూనికేషన్ తక్కువ. ఇప్పుడు ఎమ్మెల్సీ ఉంటే సార్ తప్పకుండా గెలిపించుకున్నాను, గెలిపిస్తాను కూడా సార్ తప్పకుండా. నేను మన కోసం, మన ప్రైవేట్ టీచర్స్ కోసం నేను ఏదో ఒకటి చేపిస్తాను సార్ని. అందరం కూడా మనం వెంట ఉంటాం. అది ఏదైనా MLA చేయండి సార్, అన్నీ ఓకే. అది that is one thing. అంటే with my experience with the sir, already I said about the KK sir. Sir కూడా సేమ్ ఇంతకు చెప్పినట్టుగా నా ఆలోచించి ఇది బాగానే ఉంటుంది కానీ నీకు యాజమాన్యం నుంచి వ్యతిరేకత వస్తుంది. సార్ పర్లేదు సార్, రెడీ టు ఫైట్ అన్నీ చెప్పాడు. అకౌంట్స్ ఉంటుంది, ఇది ఉంటుంది, క్లియర్. నాకు ప్రతిరోజు ఫ్రీగా ఉన్న టైంలో ఈవినింగ్ ఒక్క 10 మినిట్స్ మాట్లాడతాను. విజయ్ అన్నీ బాగానే ఉన్నాయా, ఏదైనా ప్రాబ్లం ఉందా? ఇది నేను ఎవరికి ఎక్స్పోజ్ చేయలేదు కానీ 100% కేకే సార్ మాట్లాడుతూ ఉంటాడు, ప్రభాకర్ సార్ మాట్లాడుతూ ఉంటారు. నాకు షేర్ చేసుకున్న నాకు చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే నేను సార్కి షేర్ చేస్తాను. With the help of our honourable president and with the help of KK sir and with the help of our committee, is one thing. Sir ఎక్కువ ఏం చేసేది లేదు, మనల్ని ఎవరు కూడా ఏం చేయలేరు. ఇంతకుముందు సార్ చెప్పారు, I don't know your name sir, Ravikumar sir చెప్పారు. We are only 5 people. ఇక్కడ నలుగురు కనిపిస్తుంది, ఐదుగురు ఉన్నారు, 5 పీపుల్ ఉన్నారు, 5 + 1 6. These 6 peoples are working hard for the whole Mancherial district private టీచర్స్తో పాటు we went to the Godavarikhani, we went to Karimnagar and we are planning to go to all districts. Jobs, మామూలు జాబ్స్ ఉన్నాయి. ఇప్పటివరకు మేము పర్సనల్గా మేము ముగ్గురం కలుపుకొని ఒక 70-80 థౌసండ్ రూపీస్ ఖర్చు చేస్తున్నాం పర్సనల్గా. మేము ఖర్చు చేస్తాం programme. So maybe you all thinking that sir చాలాసార్లు అన్నాడు, విజయ్ ఏంది ఎందుకు ఇట్లా ఖర్చు చేస్తున్నావు, నీకు ఇబ్బంది అవుతుంది సార్, అడ్వైస్ చేస్తాను. డోనర్స్ దొరకట్లా. ఇప్పుడు మనకు ఒక 1000 రూపీస్ డొనేషన్ వస్తే నాకు 100 మెంబర్స్ కాల్స్ వస్తాయి. నాకే కదా మేడంకి మెసేజ్ చేస్తారు, భువనాచార్య గారికి పాపం ఇంతకు చెప్పారు కదా. మాకు డైలీ ఒక మా అందరి కలిపి ఒక 100 కాల్స్ వస్తాయండి సార్, మీ సమస్య ఉంది. నాకు వచ్చింది 1000 రూపీస్. ఓకే, వీల్ ట్రై. మనం జస్ట్ 2 మంత్స్ రాలేదు. అండ్ ప్లానింగ్ ఒకటి ఏంటంటే సార్ చెప్పినట్టుగా మేము కూడా కొంత స్ట్రాంగ్గా ఉండాలంటే మాకు కూడా కొంత ఫినాన్షియల్ సపోర్ట్ అవసరం ఉంటుంది. మా 5 మెంబర్స్కి సపోర్టింగ్గా ఉంటే మేము ఒక 5000 మెంబర్స్కి ఏదైనా ఒకటి చేయగలం. That's very good. I'm not asking anything to you, just I'm sharing my feeling. So 100% దీంట్లో పెద్ద ఏం లేదండి. నేను ఇంకో పాయింట్ మీకు షేర్ చేసుకోవాలి. మార్చ్ ఏప్రిల్ మేకి సంబంధించి 3 మంత్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి 50% మాత్రమే పేమెంట్స్ ఇచ్చి 50% ఆఫ్ చేశారు, అది మనకు తెలిసింది. సో వాళ్ళ అండగా చూసుకొని అనుకున్నామా సరే, I'm not against the management. నేను ఏమంటే వాళ్ళు కొంతమంది ఎట్లా గవర్నమెంట్ ఇవ్వలేదు కదా మనం ఏం చేద్దాం, ఉన్నా కూడా ఇవ్వని వాళ్ళు కొంతమంది, అది వాళ్ళ కోసం మాట్లాడతాం. ఉన్నా కూడా ఇవ్వలేదు, మనం ప్రశ్నించినప్పుడు ఏమన్నా గవర్నమెంట్ ఇవ్వట్లేదు మేము ఎట్లా ఇస్తాం అనే కాన్సెప్ట్లో కూడా డిస్కస్ జరిగింది. మార్చ్ ఏప్రిల్ మేకి సంబంధించిన ఆ 50% కట్ ఆఫ్ ఏదైతుందో ఇప్పుడు అక్టోబర్ నుంచి ఇస్తున్నారు, కట్ చేసి ఇస్తున్నారు. వాళ్ళని చూపించి వీళ్ళు ఇవ్వలేదు, మరి ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళేం చేస్తారు? వాటిని అది అడగచ్చు, అడగడం తప్పులేదు. We are not doing any mistakes.
మీరందరూ కనుక ప్రైవేట్ టీచర్స్, జిల్లా కావచ్చు, జిల్లాలు కావచ్చు, రాష్ట్రం కావచ్చు, మీకు తెలిసిన మిత్రులతో మీరు షేర్ చేసుకోండి. మీరు మమ్మల్ని సేవ్ చేయండి, మీరందరినీ మేము సేవ్ చేస్తాం. అది ఎట్లాగైనా సరే, అది రిగార్డింగ్ the job కావచ్చు, మనం ఏం తప్పు చేయట్లేదు, okay, just why you have remove అని అడిగే రైట్స్ అయితే గురుదక్షిణకు ఉంటుంది. ఆ శక్తి మీరు మాకు ఇవ్వాలా, ఆ పవర్ మీరు నాకు ఇవ్వాలా, ఆ బ్లెస్సింగ్స్ మీరు నాకు ఇస్తే కనుక 100% గురుదక్షిణ కరోనా సమయంలో కాకుండా this will continue. మేము we are ready to do that. నాకు జాబ్ ఉంది, మేడమ్స్ వాళ్ళని last year and I too ready to, నేను క్యాంపెయిన్ చేస్తున్నా, నేను I was lecturer. But for your welfare, if I get the support from whole district, I am ready to quit my job. I am ready for the service of private teachers and lecturers. This is my final statement. Thank you. Thank you so much.